Budget పైసలు సమకూర్చుట్ల తెలంగాణ ఆడబిడ్డలకు తీరని అన్యాయమైతున్నది. అట్లనే పీఆర్సీకి సంబంధించిన ఎటువంటి ప్రకటననే లేదని, అసలు గీ రేవంత్ సర్కార్ ఇచ్చిన హామీలు అన్ని బుస్సని గట్టిగానే గరమైండు KTR సారు. ఇక అసెంబ్లీలో మీటింగ్ అయిపోయినాక మీడియాతోని మాట్లాడుకుంటా KTR సారు గీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీలు గోవిందా గోవిందా అని కాంగ్రెస్ సర్కార్ను ఎడ్డిచ్చినట్టే మాట్లాడబట్టిండు. మరి ఇంకా BRS working president KTR sir ఏమన్నాడో నేను చెప్పను, మీరే చూడండి.
తెలంగాణలో ఎన్నికల్లో ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం విస్మరణ చేసిందని చెప్పి ఆరోపణలు చేసిండయ్యా BRS working president KT Ramarao sir. Budget కేటాయింపులలో తెలంగాణలో ఉన్నటువంటి ఆడి బిడ్డలకు తీరని అన్నాలను జరుగుతున్నది. అట్టనే పీఆర్సీకి సంబంధించి ఎటువంటి ప్రకటన చేయలేదని చెప్పి జనంతా గట్టిగానే కామెంట్ చేయబట్టిండు KTR సారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం బడ్జెట్ కేటాయింపుల మీద KTR సార్ రియాక్ట్ అయ్యిండు. ఇక అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల తర్వాత మీడియా ముందరకు వచ్చినటువంటి KTR సారు మాట్లాడుకుంటా కాంగ్రెస్ ప్రభుత్వంలో 6 గ్యారంటీలు గోవిందా గోవిందా అని నాకు అర్థమైపోయింది. ఎన్నికలలో ఇచ్చిన హామీలను కాంగ్రెస్ పార్టీ మర్చిపోయింది. ఏడాది దాటినా కూడా ఉద్యోగుల ఊసలేదు. దమ్ముంటే రాహుల్ గాంధీ అశోక్ నగర్కు రా, నువ్వు రావాలే నువ్వు ఇక్కడికి. బీఆర్ఎస్ హయాంలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్లను మేమే ఇచ్చినట్టుగా కాంగ్రెస్ చెప్పుకుంటున్నా చూడు, ఇది చాలా సిగ్గుసేటైన ముచ్చట. ఏడాదిరా 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి రాహుల్ గాంధీ చెప్పిండు. నిరుద్యోగ భృతి, విద్యా భరోసా కార్డు ఊసే లేదు. అసలు ఏం చేస్తున్నదయ్యా ఈ కాంగ్రెస్ పార్టీ? అబద్ధాలతోని కాలం ఎల్లదీస్తున్నది అని జరంతా కారెడ్డాలు ఆడుకుంటా గట్టిగానే గరానికి వచ్చిండు కేటీ రామారావు సారు. ఎన్నికలలో ఇచ్చిన తులం బంగారము మహిళలకు 2000 పథకానికి ఇస్తామని చెప్పిండ్రు కదా, పాతరేసిండ్రు అవన్నీ. 4000 ఇస్తానన్నారు కదా పెన్షన్లు, అయ్యి గోవిందా అనేటట్టే ఉన్నాయి మీ బడ్జెట్ సమావేశాలను చూస్తుంటే. అసలు బడ్జెట్లల్లో తెలంగాణ మహిళలకైతే తీరని అన్నాలమైంది. కులగణన సర్వే పేరుతో వెనకబడ్డ వర్గాలను మోసం చేసింది కాంగ్రెస్ సర్కారు. కాంగ్రెస్ ఎజెండా నెరవేర్చాల్సిన సమయం 40% గడిచిపోయింది. ఈ కాంగ్రెస్ సర్కారు దళితులకు ఎన్నుపోటు పొడిచిందయ్యా. రైతు కూలీలకు ఏ ఒక్కలకు కూడా 12,000 రాలేదు. ఆదాయం 70,000 కోట్లకు పడిపోయిందని సీఎం చెప్పిండు. అంబేద్కర్ అభయహస్తం ప్రస్తావనే లేదు. తెలంగాణ ఆర్థిక వ్యవస్థను కాంగ్రెస్ కుప్ప కూల్చింది. కరోనా కంటే ప్రమాదకరం ఈ కాంగ్రెస్ వైరస్. మేము సంవత్సరానికి 40,000 కోట్లు అప్పు చేస్తే ఓ గగ్గోలు పెట్టిన ఈ కాంగ్రెస్ వాళ్ళు ఒక్క సంవత్సరంలోనే 1,60,000 కోట్లు అప్పు చేసిందయ్యా. సిగ్గు మాలిన పని గింతకన్నా ఏమన్నా ఉన్నదని చెప్పి కారాలు మిరియాలు నూరబట్టిండయ్యా కేటీ రామారావు సారు మీడియా ముందర. తొండ ముదిరితే ఊసరవెల్లి అవుతుందని అంటారు, ఊసరెల్లి ముదిరితే Revanth Reddy అవుతాడయ్యా. ప్రభుత్వం అందమే చక్కగా లేదు, అందాల పోటీలు పెట్టేటందుకు సిద్ధమవుతున్నది ఈ ప్రభుత్వం. రంకెలు కాదు Revanth Reddy, అంకెలు ఏడ పోయినాయ్యా.
ఆకాశం నుంచి పాతాళానికి బడ్జెట్ పడిపోతున్నది. పరిపాలన చేతగాని ప్రభుత్వం ఏదైనా ఉన్నదానంటే గీ కాంగ్రెస్ ప్రభుత్వమే. బీఆర్ఎస్ హయాంలో చేనేతకు 1200 కోట్ల రూపాయలు ఇచ్చిన ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వం అంది. ఇప్పుడు చేనేత కార్మికులకు 300 కోట్లు కేటాయించుకుంటా పరిమితం చేస్తున్నారు. అయ్యో, ఆటో కార్మికుల గురించి ప్రస్తావన ఏమైనా మాట్లాడుతున్నారా అన్నయ్య? యాదవ సోదరుల సంగతి ఏంటిది? వాళ్ళ ప్రస్తావన కూడా బడ్జెట్లో యాడా లేదు. వైన్స్ షాప్లో 25% రిజర్వేషన్ గౌడన్నలకు ఇస్తామని చెప్పి ఆమె ఇచ్చిండ్రు కదా, అన్నది మాట మీరే కదా, దాని ప్రస్తావన ఏమన్నా ఎత్తుతున్నారా అనయ్యా? గురుకుల పాఠశాలల్లో పబ్లిక్ చనిపోతే పట్టించుకునే దిక్కు దివాన లేదు. హైదరాబాదు మహానగరం పెండింగ్ నగరంగా మారిపోయిందయ్యా. పేద ప్రజల కష్టాలు తీసే బడ్జెటే కాదు ఇది, ఢిల్లీకి మూటలు పంపే బడ్జెట్ అనుకుంటా కారెడ్డాలు ఆడుకుంటా కామెంట్లు గట్టిగానే గరం అవ్వకుండా పెట్టబట్టిండు కేటీ రామారావు సారు. ఇక ఇట్లా మైకు ముందర దబా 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 కాంగ్రెస్ సర్కార్ను కడిగి పారెత్తుంటే అక్కడ ఉన్నోళ్ళందరూ నోరెళ్ళబెట్టి పరిశానలో పతంగులు ఎగరేయబట్టిండ్రట.